అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని అయితే కోరుకుంటున్నా. ఈరోజు నేను ఏడు శనివారాల పూజ అయితే చేసుకుంటున్నా. నాలుగో వారం ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూడండి. నేను నాకు పూజ గదులు అయితే కుదరదండి, అందుకే నేను ఇలా సపరేట్గా అయితే పీఠం వేసుకొని అందులో ఒక క్లాత్ వేసుకున్న పీఠ మీద పసుపు కుంకుమ కొంచెం బియ్యం అయితే వేసుకొని నేను స్వామివారి ఫోటో అయితే పెట్టుకున్నా. పక్కనైతే విగ్రహం కూడా పెట్టుకున్నా నేను, వెంకటేశ్వర స్వామి విగ్రహము. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం కూడా పక్కన ఒక చిన్న పీఠం లాగా వేసుకొని ఆ పీఠం మీద స్వామివారిని అయితే పెట్టుకున్నా. నేను మొన్న అహోబిలం లక్ష్మీ నరసింహ జాతరకి వెళ్ళినా, అక్కడైతే ఈ విగ్రహం తెచ్చుకున్నా. తెచ్చుకున్న తర్వాత నేను పూజ చేసుకోలేదు. సరే శనివారం పూజ చేసుకుంటా కదా, ఆ పూజలో పెట్టుకుందాము పూజ చేసుకుందామని పెట్టుకున్న. స్వామివారికి లక్ష్మీ నరసింహస్వామి గారికి కూడా శనివారం అంటే ఎంతో ప్రీతికరము. అలానే వెంకటేశ్వర స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఇద్దరు అన్నదమ్ముళ్ళు. తర్వాత ఈ పూజలో నేను లక్ష్మీదేవి అమ్మవారిని, వినాయకమాయను, అలానే మూడు నామాలున్న వెంకటేశ్వర స్వామి పెట్టుకున్న శంకు చక్రాలు ఉన్న స్వామిని అలానే పూలతో అయితే అలంకరించుకొని పసుపు కుంకుమ పూలు అయితే అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ మూడు చక్రాలది దీపం అయితే ఉంది. నేను ఆ దీపంలో నెయ్యి వేసుకొని దీపం అయితే ముట్టించుకున్న తర్వాత నేను ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకోవడానికి ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద అయితే విగ్రహం పెట్టుకున్నా. విగ్రహం పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకుంటున్నా. పంచామృతాలు అంటే ఏం లేదండి, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, అలానే బనానా. కానీ నేను ఇక్కడ దానిమ్మ, యాపిల్ కూడా వేసాను, ఎందుకంటే స్వామివారికి నేను ఫ్రూట్స్తో కూడా అభిషేకం చేయాలని. తర్వాత ఈ అభిషేకం చేసిన పదార్థాన్ని అయితే మనమే తీసుకోవాలి, ఎక్కడ కూడా పడేయకూడదు. ఎందుకంటే స్వామివారికి పంచామృతంతో మనం అభిషేకం చేసినాం కదా, మన ఇంట్లో వాళ్ళందరం తీసుకోవాలి. తర్వాత మనం ఏంటంటే మనం ఏమైనా పసుపు గంధము అలా కుంకుమ వాటర్ కలిపితే మనం తొక్కని చోట వేయాలి. కానీ మనం అవి ఏమి ఇక్కడ నేనైతే ఏమీ చేయలేదు. నేను ఎందుకంటే నేను నాకు పంచామృతం అంటే చాలా ఇష్టము. నేను ఇలానే చేసుకుంటా, ఎప్పుడు చేసుకున్నా స్వామికి అభిషేకము. నాకు ఇలా అభిషేకం చేసుకుంటేనే పూజ చేసుకున్నట్లు ఉంటుంది, లేకుంటే అసలు చేయబుద్ధి కూడా కాదు. నేను ఇలా చేసుకున్న తర్వాత స్వామి వారిని తీసి అంటే పక్కన క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నా. తర్వాత ఈ పంచామృతం అనేది ఒక బౌల్లో వేసుకున్నా. బౌల్లో వేసుకున్న తర్వాత నేను ఇక్కడ స్వామి గోవిందనామాలు, అష్టోత్తర నామాలు అమ్మవారికి అలానే లక్ష్మీదేవికి చదువుకున్న పూలతో, నేను ఇక్కడ నా దగ్గర పూలు ఉంటే పూలతో నేను నేను చదువుకున్నా. మన దగ్గర అన్ని పూలు లేకపోతే కొన్ని పూలతోటి కొన్ని అక్షింతలతో అయితే మనం చేసుకోవచ్చు గోవిందనామాలన్నీ. నేను ఇక్కడ గోవిందనామాలన్నీ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ పిండి దీపాలు అయితే నేను పిండి దీపాలు పెట్టినానండి. ఈ పూజలో మనకు పిండి దీపాలే ఇంపార్టెంట్ ఎక్కువ. పిండి దీపం పెడితే చాలా మంచిది దేవుడికి. అసలు వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన పిండి దీపము అది శనివారం రోజు పెడితే ఇంకా చాలా మంచిది. ఈ పిండి దీపాలు ఎలా చేయాలి ఏంటి అనేది తెలియని వాళ్ళకు నేను ఒక వీడియో చేశాను, చూడండి, వెళ్ళి నా ఛానల్లో చెక్ చేయండి, ఉంటుంది నేను ఎలా చేశాను ఏంటి అనేది. కానీ కంపల్సరీ అయితే పిండి దీపం అనేది ఉండాలి పూజలో.
నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ సేపు కలుపుకున్న తర్వాత పిండిని ఇలా మెత్తగా అవుతుంది. మనం చపాతి పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఒక్కొక్క అంటే మనం ఒకటి క్యాప్తో అయినా ఇట్లా నొక్కోవచ్చు, లేకుంటే మన చేతి ఏళ్ళ మధ్యలో ఇలా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత గంధము నామాలుగా పెట్టి కుంకుమ పెట్టుకోవాలి. అలానే నేను ఇక్కడ పిండి దీపాల కింద నేను చిన్న చిన్న నా దగ్గర బౌల్స్ ఉన్నాయి, ఆ బౌల్స్ అయితే పెట్టుకున్నా. ఆ బౌల్స్ కింద నేను ప్రతి బౌల్ కింద తమలపాకు అనేది పెట్టుకున్నా. తర్వాత నేను ఇక్కడ ఏడు తమలపాకులు తీసుకొని కింద పెట్టి ఏడు ప్రమిదలు అయితే నేను తీసుకున్నాను. నా దగ్గర ఇత్తడి ప్రమిదలు ఉంటే బౌల్స్ ఇట్లా తిప్పి ఏడు ప్రమిదలు పెట్టుకొని తర్వాత పిండి దీపాలు అయితే పెట్టిన. అన్నిటి గంధము కుంకుమ అన్నిటి పెట్టిన తర్వాత రెండు ఒత్తుల కింద ఒక ఒత్తి చేసుకొని అన్నీ అయితే నేను ప్రమిదలలో ఒత్తులు పెట్టుకున్నా. తర్వాత ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ పోసుకొని నేను ఇక్కడ అగరబత్తితో అయితే ముట్టించుకున్న స్వామి గారికి. ముట్టించుకున్న తర్వాత అన్ని ప్రమిదలు ముట్టించిన తర్వాత అస్సలు నిండుగా స్వామి ఎంత కాంతిగా కనిపించిందో, చాలా మంచిగా అనిపించింది. ఆ పిండి దీపాలలో అయితే నాకు అట్లా నిండుగా ఉండడమే చాలా ఇష్టము. అలా చేసుకున్న తర్వాత ఈ పూజలో ప్రసాదం ప్రసాదం వచ్చేసి మనకు కంపల్సరిగా సలివిండి, వడపప్పు, పానకం అయితే స్వామివారికి అయితే కంపల్సరిగా పెట్టాలి. అది ఉండాలి కూడా స్వామివారికి. నేనైతే కంపల్సరీ పెట్టుకున్నా, వారం వారం కూడా ఉండాలి అవన్నీ. తర్వాత నేను ఈ ఫ్రూట్స్ పండ్లు పెట్టాను స్వామివారికి. పండ్లు, కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత ప్రసాదం కూడా మనకు నచ్చిన ప్రసాదం పెట్టుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ చక్కెర పొంగల్ కూడా చేసుకొని ప్రసాదం అయితే పెట్టాను. తర్వాత నేను ధూపము, హారతి అన్నీ ఇచ్చేసాను స్వామికి. ఇచ్చేసిన తర్వాత ఇంకా దండం పెట్టుకొని నా పూజ అయితే ఆపించుకున్నా. తర్వాత నేను వెంకటేశ్వర స్వామి గుడికి, మనకు దగ్గరగా ఉంటుంది కదా, ఏ గుడికైనా వెళ్ళొచ్చు. అంటే ఆ రోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి మనకు దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్ళాలి. నేను వెళ్ళి అక్కడ దర్శనం కూడా చేసుకున్నాను. నేను మా ఆడపడుచు నూట ఎనిమిది సుట్లు తిరుగుతామని మొక్కున్నాం, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, కుదరలేదు. పిల్లల ఎగ్జామ్ స్కూల్ ఉండడం వల్ల మేమైతే ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంక వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి నూట ఎనిమిది సుట్లు టూ అవర్స్లో కంప్లీట్ చేసుకున్నాము. టూ అవర్స్లో కంప్లీట్ చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాము. నా పూజ అయితే ఈరోజు అంటే పూజ చేసుకున్నాక నాకు అలా గుడికి వెళ్ళి అలా తిరిగేసి వచ్చి రావడం అనేది నాకు చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకోవడం వల్ల చాలా మంచిగా అనిపించింది. నా పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్న నాలుగో వారము నాకు చాలా మంచిగా అనిపించింది. నా పూజ మీకు ఎలా నచ్చింది ఏంటి అనేది ఇక్కడ కామెంట్లో చెప్పండి. నేనైతే ఇట్లా నిండుగా చేసుకోవడం నాకు ఇష్టము. ఎలా ఉంది ఏందన్న చెప్పండి, మీకు ఎలా నచ్చింది ఏంటి ఈ వీడియో అనేది.
ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలానే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఏంటంటే కంపల్సరీ లైక్ ఇవ్వండి. లైక్ ఏమి ఇవ్వటం లేదు, మీరు చూస్తున్నారు కానీ కానీ మీరు లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, నాకు కూడా కొంచెం పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. అంటే నేను పెట్టే దేవుడియే నాకు ఇంకా పూజలు నాకు చేయడం అనేది చాలా ఇష్టము. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తా. ఏంటంటే మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకు ఇంకా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మోటివేషన్ లాగా ఉంటుంది. అయ్యో వాళ్ళందరూ నన్ను ఇలా సబ్ అంటే లైక్ చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు, ఇంకా నేను మంచి వీడియోలు పెట్టాలి, మంచిగా చేయాలనేది నాకు కూడా ఉంటుంది. అలానే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, అలానే కంపల్సరీ అయితే లైక్ ఇవ్వండి. అలానే నేను ఎలా చేశాను ఏంటనేది మే అంటే కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్. నాకైతే ఈరోజు చాలా మంచిగా అనిపించింది ఇలా పూజ నిండుగా చేసుకోవడం, ఇలా గుడికి వెళ్ళి తిరిగి రావడం. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ప్లీజ్.